కర్రీ కలర్ అయితే మామూలుగా లేదు, కలర్ వేసినట్టే ఉంది. ఆ కారమే కలర్ ఉందిలేండి. ఇదిగోండి కొత్త గెస్ట్. ఏమండి ఏమండి మామయ్య గారు మాట్లాడండి. అమ్మో మా వారి చికెన్కి ఎంతమంది ఫిదా అయిపోయారో. ఫస్ట్ నుంచి చేపించుంటే ఈ పాటు కూడా లక్ష మంది వచ్చేటోళ్ళు సబ్స్క్రైబ్. హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నా వంటగదిలోకి కొత్త గెస్ట్ అయితే వచ్చారు. చూపిస్తాను ఎవరినో, రండి వచ్చేయండి. ఇదిగోండి కొత్త గెస్ట్. ఏమండి ఏమండి మామయ్య గారు మాట్లాడండి, చెప్పండి. హలో, ఎలా ఉన్నారు, బాగున్నారు అడగండి.
హలో, అందరూ బాగున్నారా
ఫ్రెండ్స్ మీరు అందరు బాగున్నారని అడుగు అడుగు.
ఫ్రెండ్స్? మీరందరూ బాగున్నారా?
Welcome back to our channel
Welcome back to our channel Parvathi Gummadadhala.
Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా?
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
నేను బాగున్నాను,
నేను బాగున్నాను, మీరు బాగున్నారా?
మీరు బాగున్నారా? ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే
ఫస్ట్ టైం మా ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి,
షేర్.
షేర్ చేయండి, గంట కొట్టండి.
ఈరోజు మా వారి చికెన్కి చాలా మంది ఫిదా అయిపోయారు అనమాట. ఈరోజు మా వారితో చికెన్ చేపిస్తున్నా. మావయ్య గారు ఆ చికెన్ నేనే కడిగిన, ఆయన కడగలా, నేనే కడిగాను. చికెన్లోకి ఇంగ్రీడియంట్ అనమాట, ఒక్క ఆనియన్ కట్ చేశాడు. మా వారు మాట్లాడ్డంట, ఆయనకి సిగ్గంట. ఇదిగోండి ఒక్కటే ఆనియన్, ఒక్కటి పెద్దలు పెద్దదా
అదే మీడియం సైజ్, పెద్దదే.
మీడియం సైజ్ అంట, ఇంత ఉంటుందేమో మీడియం సైజు. ఒక్కటే కోసారు అనమాట. అమ్మో మా వారి చికెన్కి ఎంతమంది ఫిదా అయిపోయారో. ఫస్ట్ నుంచి చేపించుంటే ఈ పాటు కూడా లక్ష మంది వచ్చేటోళ్ళు సబ్స్క్రైబర్లు. ఏం చేస్తుంది చెప్పండి. ఇక నా ఒక్క ఇదిగోండి చికెన్ అయితే చూపిస్తున్నారా అండి. నేనే కడిగాను చికెను, మా వారు కడగలేదు. అన్నీ నేను సిద్ధం చేస్తే మా వారు చేస్తాడంట. పచ్చిమిర్చి ఎన్ని?
4.
4 చూపించండి వాళ్ళకి. 4 పచ్చిమిర్చి. ఎట్లా కట్ చేస్తారు దాన్ని? పొడుగ్గానా చెప్పండి.
పొడుగ్గా చీలుస్తా.
పొడుగ్గా చీరుస్తాడంట వాటిని, తోలు తీస్తా అంటారు కదా, అట అనమాట, అటు చీలుస్తాడేమో. అదిగోండి నేను పచ్చిమిర్చి కోసారు మామయ్య గారు. తర్వాత ఏం చేయాలి చెప్పండి?
బాండి పెట్టి
బాండి పెట్టా. ఏం బాండి పెట్టాలి?
పొయ్యి మీద
పొయ్యి మీద, ఉత్తి పొయ్యి మీద వెలిగించేద్దా గ్యాస్?
గ్యాస్ వెలిగియాలి.
గ్యాస్ వెలిగియాలంట. గుర్తుంది, గుర్తులేదు అనుకున్నా. అదిగోండి అదిగో గ్యాస్ అట్లా వెలిగియాలంట. నాకు నవ్వు వస్తుంది. ఫస్ట్ గ్యాస్ వెలిగించుకొని కడాయి అయితే పెట్టాడు. ఈ గంటతోటి 4 గంటలు పోసినావా?
3.5 పోసిన.
3.5 గంట అయితే పోసాడు నూనె. ఎందుకంటే ఇది వీడియో తీయలేదు, షార్ట్ పెట్టిన అనమాట. ఫుల్ వీడియో అందరికి రీచ్ కాదు కదా, అందుకని మీకు చూపిస్తున్నాను అనమాట. ఈ గంటతోటి అయితే 3.5 గంట నూనె పోసాడు.
ఇప్పుడు వచ్చేసి ఆనియన్ పచ్చిమిర్చి వేసేసాడు. ఇదిగోండి,
బాగా దోరగా అయిన దాకా ఏగాలి.
బాగా దోరగా అయిన దాకా ఫ్రై అవ్వాలంట. ఆనియన్ దోరగా ఫ్రై అయినాక అల్లం పేస్ట్ వేసుకోవాలంట. రండి చూదురు.
వేస్తే మాడిపోయింది.
ఫస్ట్ వేస్తే మాడిపోద్దంట, అందుకని ఆనియన్స్ ఫ్రై అయినాక అల్లం పేస్ట్ వేసాడు. నేను చేసేది వేరే, మా వారు చేసేది వేరే, తేడా ఉంది. నేనైతే అన్ని కలిపేసి చికెన్లో అన్ని కలిపేసి ఫ్రై చేస్తాను. అయినా పచ్చివాసన రాదు, బాగుంటుంది కదా నాన్న? అట్లా చేసినా కూడా బాగుంటుంది.
సూపర్.
మా వారి స్టైల్ అనమాట ఇది. బాగా అల్లం పేస్ట్ ఆనియన్ ఫ్రై అయినాక ఉప్పు పసుపు వేసాడు. కారం అంటే ఇప్పుడు వేయకూడదంట. అదిగోండి చికెన్ కూడా వేసేసాడు. రండి చూపిస్తా. చెప్పు మామ, ఇప్పుడు నువ్వు చెప్పు.
చికెన్ వేసినాను. ఒక పావు గంట సేపు మంచిగా నూనెలో వేయించుకోవాలి.
చికెన్నా? చికెన్ అంట పావుగా
మంచిగా కలిపెట్టుకొని మంచిగా కలిపెట్టేసి మూత పెట్టాలి.
అన్నిట్లో మసాలా అంతా ఉప్పు పసుపు, కారం ఏం లేదు ఇంత కారం లేదు.
కారం ఇప్పుడు కాదు, లాస్ట్లో వేద్దాం.
మా మావయ్య లాస్ట్ వేస్తాడంట. ఒక పావు గంట మటుకు నూనెలో బాగా మగ్గనివ్వాలంట. స్పూన్ చూపించి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను ఏందనుకుంటున్నారు? ఆ స్పూన్ తోటి 4 స్పూన్లు కారం అయితే వేశారు. ఇక్కడ నేను మ్యూట్ ఎందుకు పెట్టానో వాయిస్ని తర్వాత ఇంకో క్లిప్లో చెప్తాను. మంచిగా కారం వేసేసి కలిపేసేసి మూత పెట్టేశాడు. ఒక్క చుక్క వాటర్ పోయలేదు. అది కూడా అంటే మగ్గాలు చూపెట్టినాను. ఇది కూడా అంట ఒక 5 నిమిషాలు అంటే మగ్గాలంట. కారం కూడా వేసాడు కదా, సిమ్లో పెట్టేశాడు. నాకైతే ఆ స్మెల్కి ఆకలేస్తున్నాను, వండుకుంటా అనేది పెట్టేస్తా పొయ్యి మీద. మా సాయికి కూడా మమ్మీ ఆకలి వస్తుంది డాడీ చేసి కర్రీకి వండేసి అన్నం అంటున్నాడు. అందుకే అన్నం కూడా పెట్టేసా. వాటర్ అయితే పోసాడు. ఒక 5 నిమిషాలు బాగా ఫ్రై అవనిచ్చాడు. కారం కూడా వేసేసి ఇక్కడ వాటర్ కూడా కొన్ని పోసాడు, ఎక్కువ పోయలేదు. ఎందుకంటే మనం ముందు చికెన్ బాగా మగ్గపెట్టేసినాం కదా, చిట్ చిట్ అయిపోద్ది. అందుకని వాటర్ కొద్దిగా పోసాను అనమాట. ఇదిగో చూపెట్టినాను. కర్రీ కలర్ అయితే మామూలుగా లేదు, కలర్ వేసినట్టే ఉంది. ఆ కారమే కలర్ ఉందిలేండి. క్లిప్ కూడా వాయిస్ మ్యూట్ చేశాను, అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ధనియాల పొడి వేసాడు, అదే చూపిస్తున్నాను మీకు డబ్బా. ఎందుకు మ్యూట్ చేశానో మీకు చెప్తాను. మాది సిమెంట్ షాప్ అనమాట. ఎవరో ఒకరు గిరాకులు ఫోన్ చేస్తూ ఉంటారు, కొనేది తక్కువ, ఫోన్ చేసి మాట్లాడేది ఎక్కువ అనమాట. క్లిప్లో కూడా ఒకరు ఫోన్ చేస్తుంటే అట్లానే మ్యూట్ చేశాను, ఇందులో కూడా మ్యూట్ చేశాను. అందుకే పొడి తర్వాత ఇదిగోండి చికెన్ మసాలా.
ధనియాల
ఇది ఇంట్లో ఉంది కాబట్టి వేసుకున్నాం, లేకుంటే అవసరం లేదంట. అసలైనా మేము వెయ్యంలే, మేము కొత్తగా నేర్చుకున్నాం ఈ మధ్య. అవును కదా మావయ్య?
అవునండి.
అవునండి నాకు చెప్పు.
అవునమ్మాయి.
అవును, ఈ మధ్యనే నేర్చుకున్నాం మేము. అసలుకి మేము అసలు ఇది వేసేటోళ్ళం కాదు, మా దగ్గర పనోళ్ళు వేసుకుంటుంటే మేము కూడా చూసి తెచ్చుకున్నాం అనమాట. ఇప్పుడు వేసినాము, కొద్దిగా వేసినాం అనమాట లాస్ట్లో. లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీరతో గార్నిష్ అనమాట. అంతే, ఇంక అయిపోయింది, ఇంకేం చేయబడలేదు. మనం లాస్ట్ ఒకసారి కలుపుకుంటే అయిపోతుంది. తడిసిపోయాడంట ఒకటే రోజుకి.
చూపించేసి పని లాస్ట్ ఇంకా.
అదిగో అయిపోయింది, చూపించిన లాస్ట్ అయిపోయింది, షార్ట్లో చూపించి అయిపోయింది, ఇంకా అయిపోయింది. కొత్తిమీర వేసినట్టు లాస్ట్ అయిపోయినట్టే.
రైట్.
తడిచిపోయాడు అంటే పాపం. మనం ప్రతిరోజు 2 పూటలు చేస్తాం, మన పరిస్థితి ఏంది చెప్పు మావయ్య.
ఏం చేయలే.
ఏం చేయలేం. ఇంకా అన్నం మీద పోయి పెట్టిన అది కూడా ఉడుకుతా ఉంది. తినేటప్పుడు చూపిస్తాను టేస్ట్ ఎట్లా ఉందో. ఆయన చేసింది మళ్ళీ మొన్నైతే వాళ్ళ కూతురికి ఎత్తకపోయాడు, మాకేం కొద్దిగా ఉండింది. ఇప్పుడు మా కోసం చేశాడు కదా, చూద్దాం ఎట్లా ఉందో. ఫస్ట్ ఫస్ట్ నేనే తింటున్నాను. మా వారు చేసినంతసేపు నాకు ఆకలి వేస్తూనే ఉంది, స్మెల్కి భలే ఉంది. కొద్దిగా షార్ట్ తీసాలండి, అందుకనే కలిపేసింది ఫస్టే. వేడి వేడిగా అయింది అన్నం, ఎంత బాగుంది అసలుకి. చికెన్ పచ్చడి ఉంటుంది చూడండి, అట్లానే ఉంది డిట్టో. సూపర్ ఉంది. ఇంకెంతకన్నా ఎక్కువ తీని వీడియో, ఇంక తీసినా కూడా వేస్టే. ఎంతో ఒక 7-8 నిమిషాలు అయి ఉంటుందేమో. ఇంకుంటే అందరికి బై.